Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి ఏం చేస్తున్నావు లక్ష్మి? తిన్నావా మరి?
తిన్నా.
పని అయిందా? ఓకే. మన పాప ఎక్కడికి పోయింది? అరే ఇటు రారా రే. అయితే మా పాప లోపల ఏమో ఆడుకుంటుంది. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. Hi, very good. అరే చిన్న ఎడికి పట్టుకొస్తున్నావురా
దేనికి?
చెప్పు. చిన్న ఊరు ఏడికి పట్టుకొస్తున్నావురా? అరే కన్నా, చి చుండి ఎందుకు పట్టుకొస్తున్నావురా చెప్పురా. చిన్న ఎందుకు పట్టుకొస్తుంది లక్ష్మి?
తెలియదు.
అయితే చిన్న ఎందుకు పట్టుకొస్తుందంటే కిరాణా షాప్కి వెళ్దామని పట్టుకొస్తుంది.
షాప్.
మరి తెలియదని చెప్తావు. అయితే చిన్న వచ్చేసి అరే కన్నా అడుగుదాం, పాపను అడుగుదాం. మరి చిన్న దేని గురించి పట్టుకొస్తున్నావురా? అయితే చిన్ని వచ్చేసి కిరాణా షాప్కి తీసుకుపోతుందన్నమాట. ఏం డాన్స్ రా మళ్ళా? ఆయా ఆయా బాబు రే, ఈగలకు భయపడతారా రా?
బామ్ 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 balm.
ఈగలు భయపడద్దు. అయితే అయితే చిన్నది ఒకటి ఇష్యూ జరిగింది. ఏమి ఇష్యూ అయిందంటే, వచ్చేటప్పుడు చిన్న ఘోరమైన యాక్సిడెంట్ మిస్ అయింది. యాక్సిడెంట్ ఎట్లా అంటే, ఇట్లా వస్తున్నాను, బట్ ఏమైందంటే రోడ్డు రోడ్డు క్రాస్ చేస్తుంటే లారీ ఒక one one sixty one seventy స్పీడ్లలో చాలా స్పీడ్లో వచ్చింది.
చెడి చెడి
బట్ త్రీ సెకండ్స్లో మొత్తం బండి అయితే ఘోరంగా అవుతుండే. అయితే చిన్న అది ఘోరమైన ఇష్యూ అనేది ఈరోజు తప్పిపోయింది. అసలు ఘోరమైనది యాక్సిడెంట్ అనమాట. అయితే ఇంకోటి అది పక్కన పెడితే, ఎడుగురా రే కన్నా, రే ఎడిపోతున్నావురా?
షాప్.
షాపుకి పోతున్నావారా? ఎట్లా పోతున్నావురా?
అక్క తీసుకోతుంది.
పాపకి అక్క తీసుకుపోతా పో. బాయ్ బ్రా, బాయ్ బాయ్. అయితే మా పాప వచ్చేసి షాప్కి వెళ్తుంది. షాప్కి వెళ్ళి ఏదో తెచ్చుకుందామనే పోతుంది. అయితే మా పాప వచ్చేసి షాప్కి వెళ్ళింది. ఇంకోటి వచ్చేసి చెప్పు ఇంకా లక్ష్మి, యాక్సిడెంట్ అయింది ఎట్లా అయింది అడుగు చెప్పు, అడుగుతలేవు ఎందుకు?
ఏమైంది అసలు నాకు తెలియదే తెలియదు స్టోరీ.
అయితే మేము రోడ్డు వేలో వెళ్ అయితే రోడ్డు వేల మేము రోడ్ సైడ్ ఏదో చిన్న పని మీద బండి మీద వెళ్తున్నాము.
నువ్వు చెప్పేదాకా నాకు తెలియదే తెలియదు.
రెండు రెండున్నర మధ్యలో ఏమైంది, త్రీ సెకండ్స్లో యాక్సిడెంట్ అనేది నా కళ్ళ ముందర కనబడిపోయింది. బట్ ఏంటంటే త్రీ సెకండ్స్లో మిస్ అయింది. త్రీ త్రీ సెకండ్ల అది ఇంకా వాడు అయితే వాడు కొంచెం లారీ వాడు ఏం చేసి డ్రైవర్ ఫుల్గా తాగి ఉన్నట్టున్నాడు.
మరి ఎవరిది తప్పు, మీదా తప్పు వానిదా తప్పు?
ఇక్కడ మిస్ అయ్యి అవతల వాడికి గుద్దినాడు. ఆ స్పాట్ డెడ్, స్పాట్ చనిపోయాడు.
ఎప్పుడు?
అరే మధ్యాహ్నము
చనిపోయిండా ఆడు? ఏడా ఏడా?
స్పాట్ ఈడ మన నాగారం లేదా రోడ్డు, నాగారం రోడ్ అదే స్పాట్ డెడ్. ఆ ప్లేస్లో మేము ఉండాల్సింది, బట్ దేవుడు ఏం చేసిండంటే ఆయనను పెట్టేసిండు ఎందుకో మరి. బట్ ఆయన వాడు వాడు పిచ్చి కొట్టుడు కొట్టినాం అనమాట, మేము కూడా కొట్టినాము. ఇట్లా కొట్టినామంటే అసలు అందుకే కదా లేట్ అయింది వచ్చారు. కాబట్టి ఇవన్నీ కాబట్టి మనము మంచిగా జాగ్రత్త పోయినా కానీ వెనకటోడు అవతలోడు జాగ్రత్త రాడు కాబట్టి మనం చూసుకుంటూ వెళ్ళాలా.
సపోర్ట్.
ఇంకోటి విశేషాలు చెప్పు లక్ష్మి. ఇంకా ఇలా వచ్చేసి ఘోరమైన యాక్సిడెంట్ వచ్చి బయటకు వచ్చినాము కాబట్టి ఈరోజు
Very good.
very good. Okay okay. అయితే మా మిస్సెస్కి అసలు యాక్సిడెంట్ అనేది తెలుసు, బట్ ఏంటంటే ఆమెకు తె బాధ్యత అనేది తెలియదు.
ఎందుకు నాకు చిన్నప్పుడు మస్తు అయినాయి.
ఇప్పుడు సపోజ్ ఏమన్నా నాకు ఏమైందంటే అప్పుడు ఇప్పుడు అప్పుడు ఈమెకు చిక్కలు కనబడతాయి, బట్ నేను మంచిగా ఉన్నంత వరకు ఈమెకు ఏమి చిక్కలు కనబడదు. నిద్ర వస్తుంది బాగా, పడుకోవడం అనేది నిద్ర వస్తుంటుంది అనమాట. ఎందుకు ఇట్లా అంటున్నా ఏంటంటే అసలు వీళ్ళకు ఏంటంటే కష్టం అనేది తెలియదు కాబట్టి, ఆ కష్టంలో మేము మాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే అప్పుడు మా తల్లిదండ్రులు మేము ఉన్నప్పుడు, మేము తల్లిదండ్రులు ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు కష్టపడుతున్నప్పుడు మేము చాలా సుఖంగా ఉన్నాం అనమాట.
తిన్నా మరి? చాలు.
ఎప్పుడైతే మా తల్లిదండ్రులు ఏం చెప్పి చేసిరంటే నువ్వు బాధ్యతగా ఉండాలని నాకు అప్పచెప్పి నుంచి నాకు బాధ్యతగా కష్టాలు స్టార్ట్ అయినాయి. కాబట్టి కష్టాలు ఎందుకు స్టార్ట్ అయినాయి, కష్టాలని కాదు, బట్ ఏంటంటే దీనిలో కష్టం ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. కాబట్టి దీనిలో ఎక్కువ వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి అయితే ఎక్కువ శాతం కష్టపడిన.
Okay friends,
okay friends, ఏం చేస్తావు ఫ్రెండ్స్? పండుకుంటావా ఫ్రెండ్స్? నిద్ర వస్తుందా నీకు? మరే
జోజో ఆతే
ఈ ఐదు గంటలకు పండుకునేది నాకు అర్థం కదా.
ఇప్పుడు అంటారా అబ్బా?
మరే ఓకే ఫ్రెండ్స్ అంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, చెప్పండి విశేషాలు అన్నారు.
ఓకే నైస్. అయితే ఇంకోటి చెప్పు, ఇంకా విశేషాలు ఏం చెప్పు. ఇగో మీ కంకర కంకర చెట్లు గట్లా ఎండిపోయినాయి.
ఇప్పుడు దాని సీజన్ కాదు కదా.
కంకర చెట్లు సీజన్ కదా.
కంకరలు కాదు అవి, కనకంబరాలు.
కనకరమాలు
నీకు అనరాదు. కనకంబరాలు,
కనకరమాలు
కనకంబరాలు. నీ వల్ల నీ వల్ల నాకు పోతుంది పిచ్చోడ.
భలే చెప్పు చెప్పు.
కనకంబరాలు.
కనకంబరాలు కనకంబరాలు కంకరాలు.
ఉమ్. ఉమ్. కంకరాలు కాదు, కంకరాలు.
అయితే నేను ఇది యాక్చువల్లీ నాకు పేరు అనేది తెలుసు, బట్ ఏంటంటే అంటే
అబ్బా, మళ్ళీ చెప్పు. అవి ఏం పూలు?
కంకరాలు.
కంకరాలు కాదే, కంకరాలు కాదు, కనకంబరాలు.
ఇది ఈ చెట్టు కం కంకంబరాలు కంకంబరాలు కంకంబరాలు.
ఉమ్.
ఓకే కంకంబరాలు కంకరాలు అంటే ఒకటే కదా.
కనకంబరాలు.
కంకరాలు కంకరాలు కంకర దొడ్డు కంకర
కంకరాలు, కంకరాలు అంటే గొలుసు, దొడ్డు కంకర.
కంకర తెలుసు, కానీ ఇది సేమ్ కొంతమంది కంకర అని కూడా అంటారు. బట్ ఏంటంటే అయితే మా మిస్సెస్ వచ్చేసి ఈ కం కంకంబరాలు ఈడొక్కటి పెట్టుకున్నది, కంకరాలు ఈ కంకంబరాలు ఈడొక్కటి పెట్టుకుంది.
కనకంబరాలు బయట కూడా ఉన్నాయి.
అయితే రెండు పెట్టుకున్నది. ఈ రెండిట్లా ఇది మొత్తం ఎండిపోయింది. వాటర్ పోయాక నీళ్ళు పోయాక ఎండిపోయినట్టున్నది. ఎందుకు వర్షాకాలంలో ఎందుకు ఎండిపోయింది? ఆ పైన చూడు,
దాని సీజన్ కాదు కదా, దాని సీజన్ కాదు.
దాని సీజన్ కదా.
ఏ సీజన్లో పూవాల్సిన పూలు ఆ సీజన్లోనే పూస్తుంది.
వావ్ నైస్. ఐదు మార్కులకు ఐదు మార్కులు పాస్ అయినాడు. ఇది కరెక్ట్. ఇది దారా అరే అగో మా పాప వచ్చేసి అది తెచ్చుకుంది. గేట్ పెట్టుకో, గేట్ పెట్టుకో, గేట్ పెట్టుకో, పో గేట్ పెట్టుకో.
ఇంకా ఫైవ్ రూపీస్ పైసలు.
అయితే ఫైవ్ రూపీస్ అవి తెచ్చుకుంది, జింబో తెచ్చుకున్నది. అయితే
వెరీ గుడ్.
అయితే ఎవరు కూడా ఇచ్చారు చెప్పురా కన్నా, వాళ్ళ మమ్మీ పేరు చెప్తుంది చూడు. అయితే మా అన్నీ ఏదన్నా మమ్మీ అనుకుంటుంది.
ఎవరిచ్చిరా?
ఎవరు కూడా ఇచ్చిర్రా? అది కాదు, ఎవరు ఎవరు పైసలు ఎవరు ఇస్తే ఎవరు ఇచ్చిర్రు పైసలు? సాత్విక్ అన్న పైసలు ఎవరు ఇచ్చిర్రా? సాత్వి ఇచ్చిందా?
సరే
కక్కయ్య కాదురా, పైసలు పైసలు ఎవరు ఇచ్చిర్రా?
మమ్మీ.
అయితే పైసలు నేనే ఇయ్యాలి, ఒక్కొక్క నేనే ఇస్తా పైసలు. బట్ ఊకే ఎవరు ఇచ్చిరని అడిగితే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది మమ్మీ అని చెప్తుంది. ఇక్కడ మమ్మీ దగ్గర రూపాయి ఉంటుంది, రూపాయి దగ్గర నా దగ్గర తీసుకుంటే ప్రతి ఒక్కటి నేను ఇచ్చే. బట్ మా పాప వచ్చేసి మమ్మీ అంటది, ఎందుకంటే పాపకు తెలియదు. ఆగో అన్నీ మమ్మీ ఇస్తుందని అనుకుంటుంది, బట్ వెనకకు డాడీ ఉన్నాడని తెలియదు ఇప్పటికి కూడా. వాళ్ళకు మెల్లమెల్లగా పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకు మెల్లమెల్లగా తెలుస్తుంది అన్నమాట.
వాటరా?
వాటర్ వాటర్ ఆరా, అందుకే పైసలు అంటావారా? నాకు ఒకటిరా, నాకు ఒకటిరా. మా పాప ఏంటంటే ఆప్యాయత, ప్రేమ, బా పెద్దలంటే గౌరవము ఇవన్నీ పాపకు పుష్కలంగా ఉన్నాయన్నమాట. భయం భక్తి కూడా ఉన్నాయి.
వేసేదా వాటర్ వేసేదా.
కానీ భయం ఉండొద్దు పిల్లలకి, కొంచెం భక్తి ఉంటే చాలు. ఎడికి రే, ఎడికిరా పో. నీది ఎవరు తినలేదురా, ఎన్నో ఉన్నది. వాటర్ తాగావా?
తాగినా తాగినా.
వాటర్ తాగినవారా? తాగినా, ఓకే. మా పాపకు మెల్లమెల్లగా తెలుగు అనేది నేర్చుకుంటుంది మెల్లమెల్లగా. అలాగనే పిల్లలకు వచ్చేసి స్కూల్కి వచ్చే వచ్చేసారు, పంపించేసా. వెళ్తావారా స్కూల్కి?
స్కూల్కి వెళ్తావా? స్కూల్ స్కూల్ పోవా? పోవాలి స్కూల్కి.
పోవాలా, ఓకే.
ఏ బి అని నేర్చుకోవాలి. ఏ
అయితే మా పాప వచ్చేసి
బి చీచ్.
ఇంకోటి వచ్చేసి చిన్నపిల్లలకి తొందరగా మాటలు వస్తాయి, కొందరు పిల్లలకి కొన్ని టైం పడుతుంది, ఫైవ్ ఇయర్స్. మా పాపకి వచ్చేసి రెండు సంవత్సరాలన్నరకే మాటలు వచ్చేసినాయి పిల్లలకి. మా పాపకి ఆల్మోస్ట్ వచ్చినట్టే. మనము చెప్పిన ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటుంది. అరే కన్నా
ఆపేటే.
ఇంకోటి వచ్చేసి ఫైనల్గా చెప్తున్నా, మీరు రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు కన్ కన్ఫామ్గా హెల్మెట్ పెట్టుకోండి. అలాగనే మనము ముందుగా కరెక్ట్గా వెళ్ళినా కానీ వెనుకకు కూడా ఒకసారి గమనించండి. మనకు సైడ్ మిర్రర్స్ ఉంటే ఆ మిర్రర్లో ఒక్కొక్కసారి ఒక పది పదిహేను నిమిషాలకు హాఫ్ అన్ అవర్కి ఒక్కొక్కసారైనా ఆ మిర్రర్లో చూడండి. మిర్రర్లో మీ వెనక వెనక సైడ్ మనకు రోడ్ సైడ్ మొత్తం కనబడుతుంది. మనం వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్త వెళ్ళండి. ఈరోజు వచ్చేసి అసలు దేవునికి మన యమునికి హాయ్ చెప్పి వచ్చినట్టయింది ఈరోజు.
కక్కొస్తుంది కక్కొస్తుంది.
లేదంటే పర్మనెంట్గా యముని దగ్గరికి పోతుండే. మా మిస్సెస్ వచ్చేసి అసలు నవ్వుతున్నాయనే యముని దగ్గర పోతా అంటే, కానీ వాళ్ళకి తెలియదు ఇప్పుడు పాపం వాళ్ళకి, ఎందుకంటే అమాయకురాలు కాబట్టి ఎక్కువ ఏం తెలియదు ఆమెకి. ఇంకోటి వచ్చేసి మీరు ఇంకోటి ఫ్రెండ్స్, మీరు వెళ్ళేటప్పుడు అయితే కన్ఫామ్గా హెల్మెట్ పెట్టుకోండి. అలాగనే వెనక సైడ్ కూడా మిర్రర్లో గమనించుకుంటూ వెళ్ళండి. అలాగనే జాగ్రత్త వెళ్ళండి.
వెనక సైడ్ ఉండదు మిర్రర్, ముందర సైడ్ ఉంటుంది కదా.
ఇంట్లో వాళ్ళని కూడా గుర్తించుకొని వెళ్ళండి. ఎక్కువ మళ్ళీ డ్రంక్ డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఏదైనా తాగాలనుకుంటే ఇంటికి తెచ్చుకొని తాగండి. ఇంకోటి జాగ్రత్త వెళ్ళండి రోడ్ సైడ్. అది ఇది ఫ్రెండ్స్, ఎక్కువ దోస్తాలను తిరగకరి ఆగమవుతారు, కుడుస్తారనమాట. దోస్తానం కూడా తిరిగి రోడ్ సైడ్ చాలా మంది దోస్తానంలో తిరిగి దోస్తానంలో తాగకుండా వాళ్ళనే ఎక్కువ శాతము రోడ్ సైడ్ యాక్సిడెంట్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్త ఉండండి.
తెచ్చుకోపో తెచ్చుకో. ఓకే ఫ్రెండ్స్,
ఇంకోటి దోస్తానా తిరగకండి, ఫ్యామిలీ అన్నీ కుడిచిపోతాయి కాబట్టి జాగ్రత్త ఉండండి. ఇది friends, subscribe to my channel. Subscribe అని చెప్పి
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకోటి వీడియో చూసిన తర్వాత కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మన పాపను కూడా అడుగుతాం ఒకసారి చెప్పురా కన్నా.
వాటర్ తాగుతుంది.
తాగరా తాగరా తాగరా. వావ్ నైస్, తాగినవారా?
ఇట్లా నీకు చెప్తే ఇట్లా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. Done.
Okay bye friends.